Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chalimidi అండి. ఈ చలిమిడిని మనం ఎక్కువగా శుభకార్యాల్లో చేస్తూ ఉంటాం కదా. ఆడపిల్లని పెళ్ళైనప్పుడు అత్తగారింటికి పంపించేటప్పుడు కానీ, కడుపు సారిగా కానీ, మరియు ఏ రకమైన శుభకార్యాలకైనా మనం తప్పకుండా చలిమిడిని అయితే చేస్తూ ఉంటాం కదా. అలాంటి చలిమిడిని పర్ఫెక్ట్ కొలతలతో అందరూ ఈజీగా చేసుకునే విధంగా చేసి చూపిస్తాను. ఒక్కసారి వీడియోని పూర్తిగా చూసి మీరు chalimidi చేసుకోవాలి అంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ chalimidi కోసం ఫస్ట్ రైస్ని నానబెట్టుకోవాలి. ఒక రోజు మొత్తం రైస్ని నానబెట్టాలండి. అప్పుడే పిండి మెత్తగా వస్తుంది, chalimidi కూడా టేస్టీగా ఉంటుంది. ఈ రైస్ను కూడా మీరు ఇంట్లో వాడుకునే రైస్ కాకుండా రేషన్ రైస్ తీసుకోండి, బాగొస్తుంది. నేను ఇక్కడ కేజీ బావు రైస్ని ఒక రోజు ముందే నానబెట్టి పెట్టుకున్నానండి. నేను ఇక్కడ కేజీ రైస్ తోటి chalimidi చేసి చూపిస్తున్నాను. ఎప్పుడైనా సరే మీరు అరిసెలకు కానీ ఇలా చలిమిడిలు కానీ చేసేటప్పుడు రైస్ కొద్దిగా ఎక్కువే ఉండాలండి. ఎందుకంటే పిండి కొద్దిగా ఒక్కొక్కసారి మనకి సరిపోవచ్చు, తక్కువ అవ్వచ్చు, ఎక్కువ అవ్వచ్చు. అందుకని కొద్దిగా పిండిని ఎక్కువే వేసుకోవాలి. అందుకని కేజీ చేసుకోవాలి అంటే ఒక పావు కేజీ ఎక్స్ట్రా వేసుకోండి. అందుకని నేను కేజీ బావు రైస్ని నానబెట్టాను. ఇలా ఒక రోజు మొత్తం నానబెట్టిన తర్వాత నీట్గా కడిగేసి ఇలా వడగిన్నెలో వేసి నీళ్లు మొత్తం పోయేంత వరకు అలా వదిలేయండి. నీళ్లు మొత్తం పోయిన తర్వాత ఏదైనా పొడి క్లాత్ పైన ఈ విధంగా రైస్ మొత్తాన్ని వేసి జస్ట్ ఆరనివ్వండి. మరి ఎక్కువ డ్రైగా అయ్యేంత వరకు ఆరబెట్టకూడదు. బియ్యం మనకి చెమ్మ చెమ్మగానే ఉండాలండి, అలా అని మరీ డ్రైగాను ఆరకూడదు. చూడండి, ఈ విధంగా ఆరబెట్టుకుంటే సరిపోతుంది. చేతులకు చూడండి బియ్యం అంటుకుంటుంది కదా, అలా అని చెప్పి మరి నీళ్ళ నీళ్ళగా లేదు కదా, ఈ విధంగా ఆరాలన్నమాట. ఇలా ఆరిన తర్వాత ఇప్పుడు ఈ బియ్యాన్ని నేను మిక్సీకి వేసుకొని పొడి చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు మిక్సీలో వేసుకోవడానికి కష్టం అనిపిస్తే మిల్లుకిచ్చి పట్టించుకోండి, మెత్తగా పట్టించేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ చిన్న మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి, తొందరగా మెదుగుతుంది అని. ఒక నాలుగైదు సార్లుగా వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బియ్యాన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు జల్లెల్లో వేసుకొని జల్లించుకోండి. మెత్తటి పిండి రావాలి మనకి. ఒకవేళ మీరు మిల్లుకిచ్చి పట్టించుకున్నా సరే మిల్లు నుంచి తెచ్చిన తర్వాత కూడా పిండిని ఈ విధంగా జల్లించుకోండి. లైట్ బరగ్గా ఉంటుంది మనం మిల్లుకిచ్చి పట్టించినా కానీ, అందుకని ఈ విధంగా జల్లించుకోవాలి. ఇలా జల్లించిన తర్వాత చూడండి నూకుంది కదా, ఈ నూకని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని ఇంకొన్ని బియ్యం వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకొని సేమ్ ఇదే విధంగా జల్లించుకోండి. ఇప్పుడు చూడండి, నేను పిండి మొత్తాన్ని జల్లించేసుకున్నాను. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు పిండిని ఇలా గట్టిగా నొక్కి పెట్టండి. ఇలా చేయడం వల్ల పిండి ఆరిపోకుండా ఉంటుంది. మనం మిగతా ప్రాసెస్ మొత్తం చేసుకునేలోపు పిండి ఆరకుండా ఉంటుంది. ఇలా గట్టిగా నొక్కి దీనికి మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు కేజీ రైస్కి ముప్పావు కేజీ బెల్లం పడుతుందండి. అది కరెక్ట్ కొలత. నేను కేజీ రైస్ తీసుకున్నాను కాబట్టి ముప్పావు కేజీ దాకా బెల్లం వేస్తున్నాను. ఈ బెల్లం కూడా మీరు ఎంచుకునేటప్పుడు పాకం బెల్లం తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే chalimidi కూడా బాగా వస్తుందన్నమాట. పాకం బెల్లం అంటే ఈ విధంగా ఉంటుంది. మీరు పాకం బెల్లం అంటే ఇస్తారు షాప్లో. దీన్ని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను నేను. చూడండి, ఒక పావు కేజీ బెల్లాన్ని తీసి పక్కన పెట్టేశాను. నేను కేజీ బెల్లపు గడ్డ తీసుకున్నాను, దాంట్లో ముప్పావు కేజీ కట్ చేసుకున్నాను. ఒక పావు కేజీ బెల్లపు గడ్డను తీసి పక్కన పెట్టాను. ఒకవేళ మీరు చక్కెరతో చేసుకోవాలి అనుకుంటే చక్కెర కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోండి. బెల్లం ఎంత తీసుకుంటారో చక్కెర కూడా అంతే తీసుకోవాలి. అంటే ముప్పావు కేజీ చక్కెర పడుతుంది అనమాట. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న బెల్లాన్ని మొత్తాన్ని ఒక ప్యాన్లోకి తీసుకోండి. ఇలా తీసుకున్న ఈ బెల్లంలో ఒక్క టీ గ్లాస్ నీళ్లు పోసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వండి. నీళ్ళు ఎక్కువ పోసుకుంటే పాకం రావడానికి ఎక్కువ టైం పడుతుంది, అందుకని నీళ్లు కొద్దిగా పోసుకోండి. నేను ఇక్కడ ఒక టీ గ్లాస్ వరకే పోసాను. జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూడండి, బెల్లం పూర్తిగా కరిగిపోయింది కదా. ఇలా కరిగిన తర్వాత ఈ బెల్లం నీళ్ళని వేరొక పాత్రలోకి ఇలా వడగట్టేసుకోండి. బెల్లంలో ఏమన్నా నలకలు ఉన్నా పోతాయన్నమాట, అందుకని ఇలా వడగట్టేసుకోవాలి. అడుగు మందంగా ఉన్న ఏదైనా పాత్ర తీసుకొని దాంట్లో పాకం పట్టుకోండి. ఎందుకంటే మరీ పల్చగా ఉన్న దాంట్లో మీరు కానీ పాకం పట్టేశారంటే అడుగంటున్నట్లు ఉంటుందండి పిండి వేసి కలిపేటప్పుడు. అందుకని అడుగు మందంగా ఉన్న పాత్రను ఏదైనా తీసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ పాకాన్ని రానివ్వండి. పాకం త్వరగానే వచ్చేస్తుందండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి మీరు. పాకం ఎలా రావాలో చూపిస్తాను చూడండి. ఇలా కొద్దిగా గిన్నెలో నీళ్లు తీసుకొని ఈ నీళ్ళల్లో కొద్దిగా పాకాన్ని వేసి ఇలా ఉండలాగా రావాలన్నమాట. అలా అని చెప్పి మనకి గట్టిగా రాకూడదండి. ఉండ అనేది మీకు ఈ విధంగా ఉండాలి. ఇలా చేత్తో పట్టుకొని చూస్తే మెత్తగా ఉండాలన్నమాట. ఇలా వస్తే చలిమిడికి కరెక్ట్ పాకం అని అర్థము. అదే అరిసెలకైతే ఇంకొంచెం ముదురు పాకం పడతాం మనం, అంత పాకం కూడా అవసరం లేదు. నేను ఇక్కడ చూపించినట్లు పాకం పట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ పాకం దగ్గరే కొద్దిగా జాగ్రత్తగా ఉన్నారంటే మిగతా ప్రాసెస్ మొత్తం చాలా ఈజీ అనమాట. ఇలా పాకం వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా జల్లించి పెట్టుకున్న ఈ బియ్య పిండిని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. సేమ్ అరిసెల్లాగే అండి. అరిసెలకి పాకం కొద్దిగా ఎక్కువ పట్టుకుంటాం, దీనికి తక్కువ పట్టుకుంటాం, అంతే తేడా. ఈ పిండి వేసి కలిపేటప్పుడు మటుకు ఒక ఇద్దరు ఉంటే బాగుంటుందన్నమాట. ఒకళ్ళు చేయడం అంటే కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక సైడ్ పిండి వేసుకోవాలి, ఒక సైడ్ ఇలా కలుపుతూ ఉండాలి కాబట్టి ఒక ఇద్దరు మనుషులు ఉంటే బాగుంటుంది. నేనైతే ఒక్కదాన్నే చేస్తున్నానండి, అందుకని ఒక సైడ్ పిండి వేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నాను. మీకు ముద్దకు వచ్చిందాకా ఇదే విధంగా కొద్ది కొద్దిగా పిండి వేస్తూ ఉండాలి, కలుపుతూ ఉండాలి.
ఇప్పుడు చూడండి, ఈ విధంగా రావాలన్నమాట. ఇలా వస్తే కరెక్ట్గా ఉన్నట్టు. ఆరిన తర్వాత కూడా మీకు ఏం గట్టిపడదండి, ఈ విధంగానే ఉంటుంది. చూడండి ఎంత మెత్తగా ఉందో. ఈ విధంగా కలుపుకోవాలి. కొద్దిగా పిండి మిగిలింది నాకు, దాన్ని పక్కన పెట్టేశాను. కరెక్ట్గా కేజీ సరిపోయింది, ముప్పావు కేజీ బెల్లానికి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ప్యాన్లో ఒక టేబుల్ స్పూను గసగసాలు వేసి ఈ విధంగా వేయించుకోండి. కాస్త ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకొని గసగసాలను తీసి ఏదైనా బౌల్లో వేసి పక్కన పెట్టేసుకోండి. సేమ్ ఇదే ప్యాన్లోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని ఈ నేతిలో ఎండు కొబ్బరి ముక్కలు ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు, జీడిపప్పులు కూడా వేసుకొని అన్నిటినీ కలిపి వేయించండి. కాస్త ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఈ చలిమిడిలో నేను ఒక టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకుంటున్నాను. దీంట్లోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ నెయ్యితో సహా వేసుకోండి. దీంట్లోనే గసగసాలు కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం ముందుగా వేయించుకున్నాం కదా, ఆ గసగసాలని వేసుకొని మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. కొంతమంది గసగసాలు వేసుకోరండి, మీకు ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. యాలకుల పొడి కూడా మనం ఆల్రెడీ పాకం పట్టుకున్నాం కదా బెల్లాన్ని, ఆ పాకంలో అయినా వేసుకోవచ్చండి. నేను అక్కడ వేయడం మర్చిపోయి ఇప్పుడు వేసుకున్నాను. మీకు ఇంకొద్దిగా నెయ్యి కావాలన్నా వేసుకోవచ్చండి. నేను కొద్దిగా వేసాను నెయ్యి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇలా చేత్తో పట్టుకుంటే ఉండలాగా వస్తుంది మీకు. చూడండి ఎంత బాగుందో, చాలా సాఫ్ట్గా టేస్టీగా బాగుంటుంది. ఒక్కసారి ఈ కొలతలతో chalimidi చేయాలి అనుకున్నప్పుడు ఒకసారి ట్రై చేయండి. మరి చూసారు కదా శుభకార్యాల్లో చేసేటటువంటి chalimidi ఎలా చేసుకోవచ్చో. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.